నమస్కారం ఆర్టీఐ నైన్ న్యూస్కి స్వాగతం లక్షల కోట్లు అప్పులు చేసి ప్రజలకు సర్వీస్ చేసి వస్తాం మమ్ములన మీరు బదలాంచేసేది నాలుగు అక్షర ముక్కలు వస్తాయని చెత్త వార్తలు రాసి కోమటిరెడ్డిపై వార్త రాయాలని చెప్పిన వాడికి బయటకు వచ్చి చెప్పే దమ్ముందా ఏ మీరు వార్తలు రాసినంత మాత్రాన కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యారెక్టర్ డ్యామేజ్ అవుతుందా అని జగ్గారెడ్డి హెచ్చరించారు ఆర్టీఐ నైన్ న్యూస్ సంగారెడ్డి జిల్లా స్టాపర్ మన్నే మీద ఎవరన్నా ఇలాంటి వార్తలు రాయండి అని ఎవరన్నా ప్రోత్సహిస్తే కూడా అది అది వాళ్ళకు కూడా అది మంచి పద్ధతి కాదు కొమ్మటెడ్ ఎక్కడి మీద ఇలాంటి వార్తలు చిత్రీకరించి సోషల్ మీడియాలో వైరల్ చేయండి మీడియాలో వెళ్ళండి అని ఎవరన్నా ప్రేరేపిస్తే కూడా ఆ ప్రేరేపించిన వ్యక్తి ఎవరైనా కాదు అది కూడా చాలా రాంగ్ వాడు ఎవరైనా ప్రేరేపించి ఎవడో సోషల్ ఎవడో ఒకటి వార్త రాయడము వేయడము ఇంకీ బుద్ధి లేదు ప్రేరేపించడానికి ఏ స్టోర్ కూడా బుద్ధి లేదా ఏమన్నా కామన్ సెన్స్ ఉందా సెన్స్ ఉందా ఏమనికన్నా ఇట్లాంటివి ఇదంతా ఇదేమన్నా రాష్ట్ర సమస్యనా దేశ సమస్యనా ఇది ఏమన్నా ప్రజా సమస్యనా ఇదేమన్నా అంతా అంత ప్రాధాన్యత పెట్టుకొని కోమటిరెడ్డి వెంకయ్య బ్లేమ్ చేయాలని వస్తాయని చేసేదేంది ఇది ఎవడెవరిని చేయించినా తప్పు చేసిన వాళ్ళది కూడా తప్పే ఇదే ఈ సాంప్రదాయాలు ఇవన్నీ ఎవడరా మీకు చెప్పింది ఇదంతా ఇట్లా ఏమన్నా ఎవట్రా మీకు చెప్పింది కోమర్డేట్ ఎంగ్రేషన్ మీద ఇష్టంలో బుద్ధిదా ఏ ఇష్టంలో ఏమన్నా ఎవడరా చెప్పింది వెంకటరెడ్డి కోమనరెడ్డి దగ్గర ఆ అధికారితో మాట్లాడి ఈ అధికారితో మాట్లాడి ఇట్లా వాడతా లేని ఎవడరా అని చెప్పినాడు పుచ్చిముడావరికి అది చెప్పినాడు ఎప్పుడు ఏ ఇష్టం అయిందిరా ఎవడరా మీరు ఎవరు ఒక పర్సన్ ఒక ఒక కష్టపడి వచ్చిన ఒక నాయకుల మీద మీరు ఇట్లా బుర్దల్లి చేత వాళ్ళ ఏమంటారు అది ఒక కష్టపడి వచ్చి ఎదిగిన ఒక నాయకుడికి పైసా పైసా కూడబెట్టి నాయకుడికి ఎదుగుతామ్రా కష్టపడి ఎదుగుతాము కోమరిరెడ్డి అంది జగ్గారెడ్డి ఏంది ఎవరైనా కానీ ఓకే ఏదైనా ఉంటే రా పర్సనల్ ఉంటే నువ్వేవుడు రా ఏ నీకి ఎవడరా మీకు చెప్పింది ఎవడరా మీకు చెప్పింది ఇట్లా వార్తలేమో చెప్పిచ్చిమ్ముడా కొడుకులు పబ్లిక్ మీద రాసుకోండి రావడే ప్రజలకు ఈ సమస్య మీద రాయండి ప్రజా సమస్యలు పరిష్కరించడానికి ఏదైనా ఉంటే రాయండి వార్తలు ఎవడరా మీకు చెప్పింది ఏం వాడతాడు రవి బుద్ధుల పిచ్చి ఉండావాడు కెమెరా ఉంది మీకు ఏదన్నా ఇక ఇక చేతుల కళ ఉంది కానీ మీరు రంగ కొడుతుండేనా ఇవ్వడరా మీకు చెప్పింది ఏం సాగుదా ఏం సాగుదా ఏదెత్తా చెత్తా కొనుక్కో కోమటిరెడ్డి వెంకరెడ్డి కష్టం ఎంత కష్టపడి వచ్చిండ్రా కోమరెడ్డి వెంకరెడ్డి చెత్తరాబోకా ఆడెవడో చెప్పిండి మీరు ఎవడో వేసి ఉండి వార్త ఎవరితో మాట్లాడినటా ఏంద్రా మాట్లాడితే ఏంద్రా ఇదేనారా మీకు చెప్పింది ఇప్పుడు నువ్వు ఎవడైతే ఈ వార్తలు సోషల్ మీడియాలో అరే మీ అమ్మతో మీ చెల్లెలతో మాట్లాడితే ఇట్లా లేస్తారా మీరు మీ అక్కతోడు నీ పెళ్ళ వేసిన వార్తలు వేసిన భార్యతో మాట్లాడదు ఇట్లా లేస్తారా మీరు వార్తలు ఇట్లా నన్ను రాస్తారా చెత్తనా కొడుకుల ఎవట్రా కొమ్మారెడ్డి గురించి వాడతారు ఇది అవసరం రా మీకు చెత్తనా నా కదా చేతుల ఫోన్ ఉంది కదా అని కలం ఉంది కదా నాలుగు లక్షలు రాస్తారు ప్రగడు వార్తలేయడం ఏంట్రా మీరు ఏ పద్ధతి రా ఏం సదాబురా అంటరా మీరు పొండరా పుల్లలో పేద ప్రజలు ఉన్నారు వాళ్ళ కష్టాల రాయండి ప్రభుత్వం దొచ్చి తీసుకురండి ఆ వార్తలు రాయండి ఎవడరా మీకు చెప్పింది చెత్తనా కొడుకు లెక్క కోమరిరెడ్డి అంత కష్టపడి వచ్చిన నాయకుడి మీద బుడ్ద బ్లేమ్ చేస్తారా ఎవడరా మీకు చెప్పింది ఫోర్స్ చెత్తనా కొడుకు లగ్గ తప్పింది అయిపోయారు అవు వెంకటరెడ్డి మొగోడ్రా ఏంద్రా ఒక ముగాయిలు ఒక ఆడ మాట్లాడుతుంది ఇక అవే నారా ఇక వార్త లేవురా మీకు ఇక ఎంత కష్టపడి వస్తాంరా మేము లీడర్లము లక్షల కోట్లు అప్పులు చేసి రాజకీయంగా ఎదిగి పబ్లిక్ సర్వీస్ చేస్తుంటాంరా మేము నాలుగు ముక్కలు వచ్చిన నాలుగు వచ్చిన ముండా కొడుకులు వాడతలు రాసి పర్సనల్ డామేజ్ చేస్తారా నా కొడుకులారా ఎవడరా మీకు చెప్పింది నా కొడుకులేరా కోమటిరెడ్డి గారు క్యారెక్ట్ని డామేజ్ చేయడానికి ఇంత తమాషా పెట్టున్నారా ఎవడరా మీకు చెప్పింది చెత్త నా ఎంత కష్టపడి వచ్చింటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీకు తెలుసారా రూపాయి ఖర్చు లేకుండా వార్తలు రా ఖర్చు లేని రాతలు రాసి ఒక కష్టపడ్డ ఒక క్యారెక్టర్ని డామేజ్ చేస్తారు కోమటిరెడ్డి అనేవాడు ఈ రాష్ట్ర రాజకీయాల్లో అదొక రోల్ ఒక పెద్ద రోల్ రా నాకు ఆ పర్సనల్ డెవలప్మెంట్ ఎంత కష్టపడాల్సి వచ్చింది వెంకటరెడ్డి నేను చాలా తీవ్రంగా ఆవేదనతో ఇది మంచి పద్ధతి కాదు ఇది మంచి సాంప్రదాయం కాదు ఎవరైనా ప్రోత్సహించినా ప్రోత్సహించిన వాడిని చెప్తున్నాడు అసలు వాడు ఎవడాడు చెప్పా ప్రోత్సహించిన ముందుకు వచ్చి చెప్పేంత ఆ ధైర్యం ఆ ఘర్సు ఉన్నాయా ఎవడైనా ఈ వెంకటరేడ్డి మీద ఈ వీడియోస్ వేయండి స్టోరీస్ వేయండి చెప్పేంత మనకి ఎవరికైనా ఘర్సు ఉన్నాయా వాడు మగవాడు వాడు వచ్చింది బయట మాట్లాడమని చెప్తామని సంగతి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒక నాయకుడుగా ఒక నాకు ఎతకడానికి ఎన్నో కష్టాలు కూడా వచ్చిన చెత్త నా కొడుకులు మీరు ఏదో వీడియోస్ రంకుడు ఏదో సంబంధాలు పెట్టి మీరు వీడియోస్ రిలీజ్ చేసి దాన్ని ఏదో వైరల్ చేసి నా కొడుకులు అలా ఏమైతుందిరా మీరు రాస్తే ఏమవుతుంద్రా ఏమైతుంద్రా మా క్యారెక్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యారెక్టర్ ఖరాబ్ అవుతుంది మీరు రాసినంత మాత్రానా మీరు చేసినంత మాత్రానా ండే దట్స్ ఆల్ లీడర్ అంతే ఇది నా వీడియో హెచ్చరికతో వాళ్ళకు గత రెండు రోజుల నుంచి నేను కొత్త సోషల్ మీడియాలో కొంత అక్కడక్కడ కొన్ని ఛానల్స్లో వార్తలు చూడడము వినడం జరిగింది కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇప్పుడు మన ప్రజెంట్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు మా మినిస్టరు ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనేది మీద కొన్ని వార్తలు వాళ్ళతో మాట్లాడిండు వీళ్ళతో మాట్లాడిండు ఎవరి వాళ్ళు ఊహించుకొని మాట్లాడితే కూడా దాన్ని తప్పుగా వాళ్ళు చిత్రీకరించుకొని సోషల్ మీడియా కొంత మీడియాలో వార్తలు వేయడం దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నా ఏది నిజం ఏది అబద్ధం ఇది ఎవరు కూడా ఐడెంటిఫై చేయలేదు ఒకరినొకరు మాట్లాడుకోవడము ఒకరినొకరు హలో చెప్పుకున్నంత మాత్రమే మనము దాని దీనికోసమే దానికోసమని అంచనా ఎవరు కూడా వేయలేము ఇది ఎందుకు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీద ఇలాంటి వార్తలు చిత్రీకరించి సోషల్ మీడియాలో మరి మీడియాలో ఈ వార్తలు ఎందుకు వేయాల్సి వస్తుందో అది ఎందుకు వేయాల్సి వస్తుందో అర్థం కాని వీడియోస్ ఇవన్నీ దీనివల్ల ఇలాంటి వీడియోస్ చిత్రీకరించి అధికారులతో మాట్లాడినను అనధికారులతో మాట్లాడి ఎవరిది వాళ్ళు ఊహించుకొని వార్తలు రాసి దాని వీడియోస్ తింపడము ప్రధానంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఒక ఎన్ఏసిఐ యూత్ కాంగ్రెస్ నుంచి అంచెలంచెలుగా ఒక నాయకుడుగా నల్గొండ జిల్లాలో దిగి రాష్ట్ర నాయకుడు ఆయన ఒక ఫిగర్ రాష్ట్ర రాజకీయాలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒక ఫిగర్ ఆయన కంటే ఒక స్టైల్ ఉంది ఆయన ఒక ఫిగర్ ఆయన కూడా కొంత కాదు మ్యాక్సిం తన కూడా తను కూడా చాలా మంది హెల్ప్ చేస్తాడు ఆ జిల్లాలో వెంకయరెడ్డి ఒక అదొక అదొక టైప్ క్యారెక్టర్ అదొక ఒక డిఫరెంట్ క్యారెక్టర్ కాంగ్రెస్ పార్టీలో ఆయన కూడా ఒక యాజ్ ఏ కాంగ్రెస్ పార్టీ లీడర్గా వెంకయ్యరెడ్డి కంటూ ఒక సపరేట్ ఒక ఆయన కంటూ ఒక చరిసమా తయారు చేసుకున్నటువంటి వ్యక్తి నాయకుడు ఆయన కూడా కానీ ఎందుకు ఈ మూడు నాలుగు రోజుల్లో ఐదు రోజులలో ఈ వాళ్ళతోడు వీళ్ళతో మాట్లాడిన దాన్ని సంబంధంగా ఏర్పాటు చేసి వీడియోస్ దాన్ని ఎందుకు వాడాల్సి వచ్చింది ఎందుకు వాడిరు అంత అవసరమేమి వచ్చింది ఎవరిదో వాళ్ళు ఊహించుకొని ఇట్లా వార్తలు రాయడం ఏంటి ఇది పద్ధతి కాదు ఇది మంచి పద్ధతి కాదు మంచి సాంప్రదాయం కాదు ఎంత కష్టపడొచ్చు అంటే కోమటిరెడ్డి అంకారెడ్డి మీకు తెలిసారా సరే అనేవాడు ఈ రాష్ట్ర రాజకీయాల్లో అదొక రోల్ ఒక పెద్ద రోల్ రా నాకు ఆ రో ఆ పర్సనల్ డెవలప్మెంట్ ఎంత కష్టపడాల్సి వచ్చింది వెంకటరెడ్డి నేను చాలా తీవ్రంగా ఆవేదనతో ఇది మంచి పద్ధతి కాదు ఇది మంచి సాంప్రదాయం కాదు ఎవరైనా ప్రోత్సహించినా ప్రోత్సహించిన వాడికి చెప్పుకోడు అసలు వాడేవాడాడు చెప్పడానికి ముందా ప్రోత్సహించిన ముందుకు వచ్చి చెప్పేంత ఆ ధైర్యం ఆ ఘర్సు ఉన్నాయా ఎవడానా వెంకటరెడ్డి మీద ఈ వీడియోస్ వేయండి స్టోరీస్ చేయండి చెప్పేంత మనకి ఎవరికైనా ఘట్సు వాడు వాడు మొగోడైతే వాడు వచ్చింది బయట మాట్లాడమని చెప్తామని సంగతి కోమటిరెడ్డి ఎగ్గారిరెడ్డి ఒక నాయకుడుగా ఒక నాకు ఎదగడానికి ఎన్నో కష్టాలు కూడా వచ్చిన చెత్త నా కొడుకులు మీరు ఏదో వీడియోస్ రంగు రంగు ఏదో సంబంధాలు పెట్టి మీరు వీడియోస్ రిలీజ్ చేసి దాన్ని ఏదో వైరల్ చేసి చెత్తనా కొడుకులు అర